Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వక వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మీ చేతి పనులను ఆశీర్వదించునుగాక. మీ బిజినెస్లను దేవుడు దీవించునుగాక. ఆమేన్. సరే అండి, మరి దేవుడు రాత్రంతా కాపాడి ఈ నూతన దినాన్ని చూసే మరి భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించాడు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ప్రభువా నీకు స్తోత్రం నాయన, రాత్రంతా కాపాడి మంచి నిద్ర దయచేసి ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే భాగ్యమును మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే, స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా, స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా, స్తుతిగా రాముగా నీ సేవలో పానార్పణ చేతునేసయా, స్తుతి యాగముగా నీ సేవలో పానార్పణ చేతునే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటి కావలసిన కృపను దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు తలపెట్టే ప్రతి కార్యాలన్నీ సఫలమవునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణం చేసినటువంటి వారికి సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజు జరుపుకున్నటువంటి వారికి దేవుడు మరి సంవత్సరం అంతా కృపనిచ్చి నడిపించినట్లుగా, ఇలాంటి మరి నూతన సంవత్సరాలు ఇంకా అనేకం జరుపుకున్నట్లుగా దేవుడు సహాయం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన మీటింగ్లు, సెమినార్లు, ఉపవాస ప్రార్థనలు ఆయా కూడికలను బట్టి మరి దేవుని నామం మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి మరి దేవుడు దైవ సేవకులను బలపరిచి వాడుకున్నట్లుగా వారికి ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, సంఘాలను బట్టి, క్రైస్తవ సమాజం అంతని బట్టి, మరి అలాగే క్రైస్తవులు చేసినటువంటి సేవా పరిచయలను బట్టి, మరి ముఖ్యంగా మరి సేవకుల పైన జరుగుతున్న మరి చర్చిల పైన జరుగుతున్న దాడులన్నీ మరి తొలగించి మంచి మనసు మరి ప్రజలకు అనుగ్రహించాలి, సేవకులకు కాపుదల దయచేయాలి. వీటన్నిటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశమును బట్టి దేవుడు మరి మన దేశమును దీవించినట్లుగా మరి సేవ మన మరి దేశంలో మరి మన పరిపాలకులను మరి నాయకులను దేవుడు మంచి జ్ఞానమునిచ్చి అలాగే మరి వారికి సముచితమైన జ్ఞానమును దయచేయనట్లుగా మన దేశమంతా శాంతి సమాధానపు వాతావరణము మరి దేవుడు కలిగించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యం చేత బాధపడుతున్న వారికి ఈ క్షణమే మంచి ఆరోగ్యములు కలుగునుగాక. సంతానం లేని వారికి సంతానం దేవుడు దయచేయునుగాక. అలాగే మరి వివాహం కాని వారు కూడా వివాహాలు మరి ఈ రోజే మంచి సంబంధాలు వచ్చినట్లుగా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయనట్లుగా, అలాగే ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్న వారికి కూడా ప్రమోషన్లు దొరుకున్నట్లుగా, వేరే దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారి ప్రయత్నాలన్నీ సఫలమవునట్లుగా, అలాగే సొంత గృహాల కొరకు మరి కట్టుకోవాలని మరి ప్రయాసపడుతున్నటువంటి వారు కూడా వారి ప్రయాసను దేవుడు మరి చూచి వారికి మంచి గృహాలు దయచేయనట్లుగా, ఇంకా ఇతర సమస్యలతో ఉన్నటువంటి బిడ్డలందరినీ అటు సమస్యలను విడిపించినట్లుగా దేవుడి ఆనందమును సంతోషము దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలు బట్టి, సహకారులు బట్టి, దినదాసుల కుటుంబాన్ని బట్టి, అలాగే ఇతర ప్రాంతాలు కూడా సేవ నిమిత్తం దేవుడు ద్వారం తెరుచున్నట్లుగా ప్రతిరోజు మరి దేవుని వాక్యాలు విని బలపడుతున్నటువంటి సబ్స్క్రైబర్లందరిని బట్టి, యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియాని బట్టి కూడా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దినానికి దేవుడు ఇచ్చినటువంటి మరి వాక్యం చదువుకుందామండి. ఈ రోజే గనక మరి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి.
మీకు తెలిసిన వారు కూడా తెలియచేయండి. మీ ప్రార్థన రిక్వెస్ట్ కూడా పెట్టండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. సరే అండి, యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం చదువుతున్నానండి. యెషయా 40:31. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుకుంటారంట. అలాగే వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారంట. పక్షిరాజు ఎవరండి? పక్షులకెల్లా రాజు ఎవరు అంటే ఈగల్, గ్రద్ద కదా. ఈ గ్రద్ద ఏం చేస్తుందంటే చాలా పైకి ఎగురుతుందంట. అది వర్షాకాలంలో కూడా మరి వర్షం పడ్డప్పుడు మేఘాలు ఉంటాయి కదండి, మేఘాల పైన ఎగురుతుందంట. ఎందుకంటే వర్షం పడొద్దని దాని మీద, అది తడిసిపోకుండా ఉండాలంటే మరి అది పైన మేఘాలు ఉంటాయి కదండి, మేఘాల నుండి వర్షం వస్తుంది కదా, ఆ మేఘాల పైన ఎగురుతుందంట. దానికి వర్షం పడకూడదు, నేను జాగ్రత్తగా ఉండాలని ఎంత పైకి చాలా ఎత్తులో ఎగిరే పక్షి కూడా పక్షిరాజేనండి, ఈగల్, గ్రద్ద. అన్ని పక్షుల కంటే పైకి ఎగిరేది, వేగంగా ఎగిరేది, పెద్దది కూడా మరి ఈ యొక్క ఈగలే. ఇది ఏం చేస్తదంటే ఒక ఎత్తైన కొండ మీద కూర్చొని 4 నెలల వరకు అక్కడే ఉంటదంట. అక్కడే ఉండి ఏం చేస్తారంటే తెలుసా అండి, దాని పాత ఈకలు మరి బలం లేకుండా ఉన్నటువంటి ఈకలన్నీ కూడా తన ముక్కుతో తీసేసుకుంటదంటండి. అది అన్ని తీసేసుకుంటదంట. తీసేసుకొని అదే ముక్కుతో తన గోళ్ళు ఉంటాయి కదండి, ఆ గోలు కూడా వేసేసుకుంటదంట. తీసేసుకొని చివరికి ఆ ముక్కును కూడా ఆ రాయికేసి బాదుతా ఉంటదంట, పొడి చేసుకుంటదంట, పొడి చేసుకుంటదంట. ముక్కంతా కూడా కట్ అయిపోతుంది, గోలుండవు, రెక్కలుండవు, ఎగరకుండా అలాగే మౌనంగా ఆ రాతి పైనే ఉంటదంట. దగ్గర దగ్గర 3 నుండి 4 నెలల వరకు అక్కడే ఉంటదంట. దానికి ఆహారం ఎట్లా? ఆహారం లేదు. అది పస్తులు ఉంటదంట, అది ఉపవాసం ఉంటదంట. అదే మరి అలాగే అది పెరిగేంత వరకు, కొత్త రెక్కలు వచ్చేంత వరకు, కొత్త ముక్కు వచ్చేంత వరకు, కొత్త గోలు పెరిగేంత వరకు అక్కడే ఉండి ఓపికతో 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 దానికి ఏదైనా ఆకలైనా ఏదైనా కూడా దానికి కొత్త దనం వచ్చేంత వరకు, కొత్త రెక్కలు వచ్చేంత వరకు అక్కడే ఉంటదంట. ఎప్పుడైతే దానికి రెక్కలు వస్తాయో, ఎప్పుడైతే గోళ్ళు వస్తాయో, ఎప్పుడైతే ముక్కు పెరుగుతుందో అప్పుడు మరలా ఎగురుతుందంటండి, మరలా ఎగురుతుందంట. నూతన బలం తెచ్చుకొని ఆ నూతన బలముతో ఎగురుతూనే ఉంటదంట. మరలా దానికి కావాల్సినటువంటి ఆహారం అన్ని కూడా తిని మరలా బలం ఉంచుకుంటదంట. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని కొరకు ఎదురు చూస్తున్నట్లయితే అలాంటి బలము, అలాంటి బలం దేవుడు మనకు అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయి, అయ్యో అని బాధపడుతున్నారా ప్రేమ దేవుని బిడ్డలారా? ఇదిగో ఆ బాధల్లో దేవుని పట్టుకొని దేవుని కొరకు మనం ఎదురు చూస్తున్నట్లయితే, దేవునిపై నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, ఆయన మీద ఆధారపడ్డట్లయితే, పక్షిరాజుకు ఎలాంటి బలం కలిగి అది ఎగురుతుందో అలాంటి బలం అట దేవుడు మనకిస్తాడంట. ఆ బలం కలిగి మనం ఏం చేస్తామండి? సొమ్మసిల్లమంట. చూడు కింద వచనం ఎంత చక్కగా ఉందండి.
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడుస్తారండి. ఆ నూతన బలముతో మరి మనము మరి ఆ శక్తి పొందుకొని ఆ యొక్క మరి సొమ్మసిల్లక ఆయన కొరకు మనము పరిగెత్తుదాం. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ రోజు మాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు. ఎవరైతే నీ కొరకు ఎదురు చూస్తారో ప్రభువా, వారందరూ కూడా నాయన పక్షి ఎలాగైతే, పక్షిరాజు ఎలాగైతే మరలా నూతనత్వం పొందుకొని నూతన ఆ రెక్కలు పొందుకొని మరి ఎలా అయితే ఎగురుతుందో అలాగా మరి ఉంటారని ఈరోజు మాకు వాగ్దానం చేస్తారు ప్రభువా, నీకు స్తోత్రములు. నిజమే నాయన, సమస్యలు వచ్చినప్పుడు మేము కృంగిపోకూడదు, లోకం వైపు మనుషుల వైపు చూడకూడదు అయ్యా. మేము నీ కొరకు ఎదురు చూడాలయ్యా, నీ కొరకు నిలబడాలయ్యా. తండ్రి నీకు స్తోత్రం. నీ కొరకు నిలబడితే నూతన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపుతావు. అప్పుడు మేము సొమ్మసిల్లకుండా బలం కలిగి శక్తి కలిగి నీ కొరకు మేము నిలబడే ఆ కృపను మాకు అనుగ్రహిస్తావు. కాబట్టి మేము సోలిపోకుండా నాయన లోకం వైపు చూడకుండా నీ కొరకు నిలబడే కృపను మాకు దయచేయి. ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్న ప్రియులందరినీ ఈ మాటల చేత నీ వాగ్దానం చేత బలపరచమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అంటే త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును అలాగే పరిశుద్ధులందరికీ ప్రభు రాకడ వరకు తోడైండునుగాక. ఆమేన్.